చంద్రబాబు గారు జైలుకు వెళ్ళడానికి కారణమైనటువంటి స్కిల్ కేసుని ఏసీబీ కోర్టులో మూసివేసింది. ఏసీబీ ఇందులో ఏ ఆరోపణల్లో వాస్తవాలు లేవని ఏసీబీనే ఇచ్చింది. అప్పుడు ఏసీబీ వాస్తవాలు ఉన్నాయని ఆధారాలతో ఇస్తేనే 37 మందికి సంబంధించిన అరెస్ట్ జరిగింది. ఇప్పుడు ఆ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో నిధులు దుర్వినియోగానికి పాల్పడ్డారంటూ చంద్రబాబుతో సహా పలువురి మీద జగన్ హయాంలో నమోదైన కేసును ఏసీబీ న్యాయస్థానం మూసేసింది. ఈ కేసులో ఆరోపణలు వాస్తవం కాదంటూ మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ అంటూ సిఐడి ఇచ్చిన తుది నివేదిక న్యాయస్థానం ఆమోదించింది. చంద్రబాబుతో సహా 37 మంది మీద విచారణ మూసివేస్తున్నట్టు ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానం ప్రకటించింది. ఈ మేరకు విజయవాడ ఏసీబీ కోర్టు సోమవారం తీర్పు వెలువరించింది. ఇదే సమయంలో ఈ కేసులో తీర్పు వెలువరించే ముందు తన వాదనలు వినాలని అజయ్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ని కొట్టేసి. ఇందులో విశేషం ఏంటంటే ఇదే పని జగన్ చేస్తుంటే కనుక దుర్మార్గుడు తనకి తాననేవాళ్ళు. ఇది నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేటప్పటికి దీంట్లో ఈడీ కేసు నమోదైంది ఆల్రెడీ. ఆ కేసులో కొంతమందిని అరెస్ట్ చేశారే, ఈడీ కూడా విచారించింది. మరి వాళ్ళందరిది ఉన్నట్టా లేనట్టా? జీఎస్టీ ఎగవేత, జీఎస్టీకి సంబంధించిన మోసం కేసు కూడా ఇందులో ఉంది. అవన్నీ ఉన్నట్టా లేనట్టా? అంటే చట్టం తన పని తాను చేయదు. చట్టం ఎలా చెయ్యాలో, చట్టం పని ఎలా చెయ్యాలో రాజకీయమే డిసైడ్ చేస్తుంది.